హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. మనం శ్రీ రమణ భాషణలు చెప్పుకుంటున్నాం కదా. ఈ రమణ భాషణంలో 1936 డిసెంబర్ 25వ తారీఖు, ఇది 300వది. ఒక యువకుడైన బ్రహ్మచారి, ఆయన సైన్స్ బిఏ గత 4-5 ఆయన సైన్స్ లో బిఏ చదివాడు. గత 4-5 నెలలుగా భగవాన్ అనుగ్రహం కోసం కాచుకొని ఉన్నాడు. ఆయన పండిన పండు చెట్టు నుంచి రాలేట్టుగా ఏదో ఒక ఉద్యోగం వాని ఒడిలో రాలాలని అతని కోరిక. చదువుకున్నాను కదా నేను, సైన్స్ లో బిఏ చదువుకున్నాను, ఈ సద్గురు యొక్క అనుగ్రహం వల్ల నాకు మంచి ఉద్యోగం అదే వచ్చి పడాలి అనుకుంటున్నాడు ఆయన. ఉద్యోగానికైతే మరి ఏ యత్నాలు చేయడు. నిన్ననే అతని సోదరు చదువుకున్న తర్వాత ఉద్యోగానికి మన ప్రయత్నాలు మనం చేసుకోవాలి కదా. ఏ ప్రయత్నాలు చేయకుండా భగవాన్ ఎదురుగుండా క్లాస్ పెట్టుకుని కూర్చున్నాడు. అలా కూర్చోవడం వల్ల ఉద్యోగం తనకి దానికదే నా దగ్గరికి వచ్చి పడాలి అన్నటువంటి అభిప్రాయం కలిగి ఉన్నాడు. అతను ఉద్యోగం కోసం ఏ ప్రయత్నాలు చేయడం లేదు. నిన్ననే అతని సోదరుడు తల్లిదండ్రుల వద్ద తల్లిదండ్రుల దగ్గరికి అతన్ని తీసుకువెళ్ళిపోవడానికి వచ్చాడు. అతడు రాను అన్నాడు. అన్నగారు భగవాన్ దగ్గర మొరపెట్టుకున్నారు. దేవుడు స్వామి చదువుకున్నాడు, బిఏ చదివాడు, చేశాడు, మరి ఏదో ఉద్యోగానికి ప్రయత్నాలు చేయాలి కదా, ఏ ప్రయత్నాలు చేయకుండా వచ్చి ఇక్కడ కూర్చుంటే ఉద్యోగం అదే వస్తుంది అంటాడు. చూసి చూసి ఇక మా అమ్మ నాన్న వీడిని తీసుకురమ్మన్నారు, వీడు రానంటున్నాడు భగవాన్ అని అన్నగారు భగవాన్ దగ్గర మొరపెట్టుకున్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, నేను ఎవరిని రమ్మని అనను, పొమ్మని అనను, ఇక్కడ ఎవరి ఇష్టం వారిదే. నేను ఏమన్నా రావయ్యా అంటే వచ్చాడా అతను? నేను రమ్మంటే రాలేదు, అంచ నేను పొమ్మన్ను, ఎవరిని రారండి అన్నన్ను, పొమ్మని అన్ను. ఇక్కడ ఎవ్వరి ఇష్టం వాళ్ళదే. హాలులో అతనికి శాంతిగా ఉంది అంటున్నాడు, మళ్ళీ ఉద్యోగాన్ని కూడా కోరుతున్నాడు. అతని శాంతి చెదరరాదు అంటే వాడికి హాలులోనే ఉద్యోగం దొరకాలన్నమాట. శాంతి ఉన్నది హాల్లో కాదు, అతడి అది ఆత్మ సంస్థితిలో ఉంది. అది ఎక్కడున్నా దొరుకుతుంది. అసలు శాంతి నీకు కావాలి అంటే ఏదో భగవాన్ ఎదురుగుండా హాలులో కూర్చుంటేనే శాంతి వస్తుంది అని అనుకోకు. హాలులో ఉద్యోగం చేస్తూ ఒకవేళ హాల్లోనే ఉద్యోగం వచ్చిందనుకో, అది శాంతిగా ఉంటుంది అనుకుంటున్నావేమో. హాల్లో లేదు శాంతి, అది ఆత్మ సంస్థితి. ప్రతి ఒక్కరి హృదయంలోనూ ఆత్మలోనూ ఉంది. అది ఎక్కడున్నా దొరుకుతుంది. ప్రత్యేకించి దానికోసం ఇక్కడికి రమణాశ్రమం వచ్చి ఆశ్రమంలో ఈ హాలులో కూర్చొని ఉంటేనే శాంతి వస్తుంది అని అనుకోవడం భ్రమ అన్నారు భగవాన్. తర్వాత కొన్నాళ్లుగా ఆ యువకుడు జంధ్యం తీసేసి కాళ్ళు చేతులు కంపిస్తూ ఉండగా భగవాన్ ఎదుటికి వచ్చాడు. మళ్ళీ కొన్నాళ్ళు పోయిన తర్వాత అతడు మెళ్ళో ఉన్న జంధ్యం తీసి అవతల పడేశాడు. కాళ్ళు చేతులు వణికిపోతూ ఉండగా భగవాన్ దగ్గరికి వచ్చాడు. ఆ వణుకు తన ఆనంద లక్షణము అని తర్వాత ఎవరితోనో అన్నట్ట. నేను ఇక్కడ ఉండడం చేత నాకు ఆనందం కలుగుతుంది, ఆ ఆనందం వల్ల నాకు వణుకు వస్తుందని ఎవరితోటో అన్నాడు. తన ఎదుట కూర్చునే అలవాటు మానేయమని, తన ఎదుటి నుంచి తొలుగుమని భగవాన్ అతని శాసించారు. ఇలా వచ్చిన ఎదురుగుండా కూర్చోవడం అనేటువంటి ఈ అలవాటు మానేసుకో, నువ్వు దూరంగా వెళ్ళు అని భగవాన్ చెప్పారు. ఇంకా ఇలాగ అన్నారు కూడా, కొత్తగా పుట్టిన పిల్లలను కూడా వాటికి రెక్కలు వచ్చేంత వరకే పక్షి తల్లిదండ్రులు పోషిస్తాయి. పక్షికి పిల్లలు వచ్చాయంటే గుడ్లో నుంచి వాటికి రెక్కలు వచ్చి వాటి ఆహారం వాటికి తినగలగడానికి ఎగరగలిగినంతసేపు పోషిస్తాయి. కలకాలము వాటిని పోషించవు కదా. అలాగే భక్తుల విషయంలో కూడా నేను దారి చూపించాను, దాన్ని అనుసరించే శక్తి నీకుండి నువ్వు ఎక్కడున్నా శాంతిని నువ్వు చేరుకోవాలి. ఇక్కడ కూర్చుంటే నేను చెప్పినట్లుగా నీవు నేను చూపించిన దారి వెంట నువ్వు అనుసరిస్తే నువ్వెక్కడున్నా శాంతిని పొందుతావు. ఇది భగవాన్ తనకిచ్చిన ఉపదేశంగా యువకుడు భావించాడు. వెళ్ళి ఇక్కడే ఉంటే శాంతి ఉంటుంది అనుకుంటున్నావా? ఇక్కడికి వచ్చి ఏదో ఆనందం కలుగుతుంటే, ఒళ్ళంతా ఊగుతుంటే ఆనందం కలుగుతుంది, ఇవన్నీ భ్రమలు, అలా కుదరదు. పక్షి కూడా తన బిడ్డలకు రెక్కలు వచ్చాక దూరంగా వెళ్ళిపోమంది. ఏ గురువు అయినా సరే తన ఆత్మస్వరూపం ఇట్టిదని గురువు ద్వారా తెలుసుకున్న తరువాత తన సాధన తానే చేసుకోవాలి తప్ప సాధన చేయకుండా గురువులు పట్టుకుని వేళ్లాడితే ఏం ప్రయోజనం ఉండదు. అర్థం చేసుకోండి అందరూ, ఏ ప్రయోజనము ఉండదు. నేను దారి చూపించాను, దాన్ని అనుసరించే శక్తి నీకుంటే నువ్వు ఎక్కడున్నా శాంతిగా ఉంటావు. ఇది భగవాను తనకి ఇచ్చిన ఉపదేశంగా ఆ యువకుడు భావించాడు. అహమును ఎవరికి వారే అణచవలెను అన్నట్లుగా దాన్ని అర్థం చేసుకున్నాడు. ఎవరి అహంకారాన్ని వాళ్ళకు వాళ్లే అణుచుకోవాలి అని భగవాన్ చెప్పినట్టుగా అతను అర్థం చేసుకున్నాడు. ఊర్లోని ఒక పాఠశాలలో ఉద్యోగం ఇస్తామంటే అతడు అంగీకరించలేదు. అరుణాచలంలోనే ఒక పాఠశాలలో ఉద్యోగం ఇస్తామన్నారు, అతను అంగీకరించలేదు. అరుణాద్రి శ్రీ భగవాన్ తనకు గురుతరమైన ఉద్యోగం ఇచ్చారని వాడి తలంపు.
అరుణాద్రి శ్రీ భగవాను తనకి గురుతరమైన ఉద్యోగం ఇచ్చారని వాడి తలంపు. ఆ ఉద్యోగ స్వరూపం ఎట్టిదో ప్రపంచం క్రమంగా తెలుసుకోగలదో అనుకున్నాడు. ఈ రోజు జరిగినవన్నీ తనకి కొన్ని నెలల క్రితమే తెలుసునని, తల్లికి మిత్రుడికి ఇది ముందే చెప్పి ఉన్నానని అంటాడు అతను. తెలపడమే కాదు, నాటి సంఘటనలు తనకి ఆనందాన్ని కలిగించాయి అని కూడా చెప్తాడు. ఇప్పుడు మళ్ళీ భగవాన్ మాత్రం వానిని ఇంకొకరితో పోల్చి ఇలా చెప్తున్నారు. ఆ రెండవ వాడు సరైన మార్గంలో ఉన్నవాడు కాడు. ఇప్పటికే ఆ కుర్రాడు తాను పిల్ల భగవాన్ అనుకుంటున్నాడు. కొన్నాళ్ళకి అతను పిచ్చి పెట్టి చచ్చిపోయాడు. అలాగే అక్కడే కూర్చుని ఇలా ఉంటే చాలు, ఆ అరుణాచలమే నా గురువు, అరుణాచలమే నా పాఠం, ఇలా ఇలా అంటూ అంటుంటే అలా ఉండిపోయాడు. అలా ఉంటే నాకు అంతా తెలిసిపోతున్నాయి, ఇక నాకు అన్ని ముందు జరిగేవి జరుగుతున్నవి నాకు అన్ని తెలిసిపోతున్నాయి అంటూ చెప్పడం మొదలు పెట్టాడు. భగవాన్ ఏమన్నారంటే, వీడు సరైన మార్గంలో ఉన్నవాడు కాదు. అప్పటికే ఆ కుర్రాడు తాను పిల్ల భగవాన్ అనుకుంటున్నాడు. నేను చిన్న భగవాన్ని, భగవాన్ ఏ అనుభవాన్ని పొందుతున్నారో అదే నేను పొందుతున్నాను, నేను ఆనందంగా ఉన్నాను అనుకుంటూ ఉండేవాడు. నాటి ఘటనలు తనకి ఆనందాన్ని కలిగిస్తున్నాయి అంటున్నాడు. కానీ ఇటువంటి వాడు కొన్నాళ్ళకి పిచ్చి పెట్టి చచ్చిపోయాడు. అంటే ఏం చేయకుండా ఊరికి ఊహించుకుంటే, భావించుకుంటే, ఏదో ఏదో అనుకుంటుంటే, అది నేను అయిపోయాను అనుకుంటే అదంతా పిచ్చిలాగా మారుతుంది. పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటారు, అదే బ్రహ్మానందం అనుకుంటూ ఉంటారు. అలా కాదు, ఈ అనుకునేవాడెవడు, చేసేవాడెవడు అని తన్ను తాను సదా చూసుకోమని భగవాన్ చెప్తూ ఉంటారు. అది చేయడం మానేసి భగవాన్ ఇలా కూర్చున్నారు కాబట్టి నేను కూర్చుంటా, భగవాన్ అరుణాచలంలో కొండ దగ్గర ఉన్నారు కాబట్టి నేను ఉంటాను, అలా ఉంటే నేను భగవాన్ అయిపోతాను అనుకునే వాళ్ళు అనేక మంది. కొంతమంది భగవాన్ దగ్గరికి వస్తే వాళ్ళు వాళ్ళ మానసిక విభ్రమలతోటి కొంతమంది పిచ్చి పట్టిన వాళ్ళు కూడా అయిపోయారు అన్నారు. అప్పుడు ఆ సంఘటన అలా జరిగిందనమాట. అందుచేత గురువుని పట్టుకుని వేళ్లాడవలసిన అవసరం లేదు. గురువు చెప్పిన మార్గం నీ బుద్ధికి బాగా అందితే దానిని ఒక్క క్షణం కూడా వదలకుండా ఆయన ఎలా చెప్పారు అలాగ నువ్వు చేసుకుంటూ పోవాలి. అదే నిజంగా నువ్వు గురువుని ఆరాధించినట్లు, అదే గురువుగా నిజంగా నువ్వు గురువుకి అంకితమైనట్లు. అంతే తప్ప గురువింత గొప్పవాడు, గురువంత గొప్పవాడు, గురువాహ గురువీహ అన్నంత మాత్రాన నీకు నీ సత్యస్వరూపము అందదు సరికదా, ఒక పిచ్చివాళ్లాగా తయారైపోతావు. కాబట్టి జాగ్రత్తగా గురువు ఏది చెప్పారో అది ఆచరించిన వారే తరిస్తారు అనే సందేశం ఇక్కడ మనకు వస్తుందమ్మా. కాబట్టి మరి వినేవారందరూ కూడా భగవాన్ చెప్పిన ఈ విషయాన్ని శ్రద్ధగా విని ఆచరణలో పెట్టుకోవాలే తప్ప ఆహా ఓహో అని ఊహించుకుంటే కుదరదు. దానివల్ల పొందేది ఏమీ లేదు.
అని భగవాన్ ఖచ్చితంగా చెప్పారు. గురువు చెప్పారు, నీవెంత ఎంత గతంలో సాధన చేసుకున్నావో నీ సాధన ఆయన దగ్గర చెప్తే ఆయన నీకు తగినటువంటి సాధనని, తగినటువంటి మార్గాన్ని ఆయన సన్నిధానంలో నువ్వు విని తెలుసుకున్నావు. తెలుసుకున్న దానిని నువ్వు ఆచరణలో పెట్టుకో, దానివల్ల నువ్వు ఫలితాన్ని పొందుతావు తప్ప ఆచరణలో పెట్టుకోకుండా అలాగే ఇలా గురువు ఎంత గొప్పవారు, ఇలా చెప్పారు అలా చెప్పారు అనుకోవడం వల్ల ఏ ఫలితము లేదు అని దీనిలో సందేశం అమ్మా. చేత ప్రతి ఒక్కరూ కూడా భగవాన్ చెప్తున్న మార్గంలో ప్రయాణం చేస్తున్న వారే అయితే ప్రతి ఏ సంకల్పం వచ్చినా, ఏ సంఘటన జరిగినా దాని ప్రభావానికి లోను కాక ఎవరికి అని ప్రశ్నించుకుని నేనెవరు అని తన్ను తాను నిలవరించుకుని నిలిచి చూస్తే అతడికి సమాధానం ఖచ్చితంగా భగవాన్ చెప్పిన విధంగా అందుతుంది. అతడు కృతార్థుడవుతాడు. హరి ఓం నమః.